రైతు సోదరులకి నమస్కారం అండి. Rekha Seeds and Pesticide Kalyan Durgam వారి యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. ఇంతకుముందు వీడియోలో మనము టమోటాలో bacteria early blight, late blight ఎలా ఉంటాయి, వాటి లక్షణాలు తెలుసుకున్నాము. ఈరోజు ముఖ్యంగా ఈ వీడియోలో మనము ఓన్లీ బ్యాక్టీరియల్ బ్లైట్ మీదనే ఫోకస్ చేస్తున్నాము. బ్యాక్టీరియల్ బ్లైట్ ఎలా వస్తుంది, దాని ఎర్లీ సిమ్టమ్స్ ఎలా ఉంటాయి, ఎలాంటి వాతావరణ పరిస్థితుల్లో వస్తుంది అనే వాటిపైన ఈరోజు ఈ వీడియోలో తెలుసుకుందామండి. ఈ తోటలో చూసుకున్నట్టయితే మనకు ఆల్రెడీ ఈ తోటలో బ్యాక్టీరియల్ బ్లైట్ బాగా వచ్చింది. చూడండి, ఈ బ్యాక్టీరియల్ బ్లైట్ మెయిన్గా రావడానికి కారణాలు ఏమంటే గాలిలో తేమ ఎక్కువ ఉండడం, నీరు అధికంగా ఇవ్వడం, లేదా కంట్రోల్ కండిషన్లో వాతావరణ పరిస్థితులు అంటే వర్షాలు ఎక్కువ పడడం, లేదా గాలిలో తేమ, ఇలాంటి మంచు వాతావరణము, ఇలాంటి పొగ మంచు పడడం, ఇలాంటి కారణాలు ఉన్నా కూడా బ్యాక్టీరియల్ బ్లైట్ ఎక్కువగా అటాక్ అవ్వడానికి అవకాశం ఉంది. వాటికి అనుగుణంగా, క్లైమేట్కి అనుగుణంగా మనము ఎలాంటి మందులు వాడుకోవాలనేది మనం తెలుసుకుందాం. చూడొచ్చు, ఇక్కడ చూడండి, మొదటగా ఇలా తెల్లగా ఒక డ్రాప్ లాగా పడేసి దాని నుండి బ్లైట్ స్టార్ట్ అవుతుంది. ఇక్కడి నుండి ఎప్పుడైతే దీనికి ఫేవరబుల్ కండిషన్స్ అంటే గాల్లో తేమ ఎక్కువ శాతంగా ఉండడం, నీరు అధికంగా మనం తెలుసుకోకుండా రైతులు డ్రిప్ ద్వారా 3 గంటలు 4 గంటలు ఇచ్చేయడం ద్వారా కూడా ఈ బ్యాక్టీరియల్ బ్లైట్ అనేది ఎక్కువగా స్ప్రెడ్ అవ్వడానికి అవకాశం ఉంది, స్ప్రెడ్ అవ్వడానికి. ఇంకా అదేవిధంగా వీటిని కంట్రోల్ చేయడానికి చిన్న స్టేజ్లో నుండి నిన్న మనం మాట్లాడుకున్నాం, mancozeb, కార్బన్డిజము ఇట్లాంటివి మాట్లాడుకున్నాం. ఒకవేళ ఎంత సివియర్గా వచ్చేసిందంటే అలాంటి వాటికి ఎలాంటి మందులు రికమెండ్ చేయాలి అంటే మనకు మందులు వాడే దాంట్లో 3 రకాల మందులు ఉన్నాయి. కాంటాక్ట్ మందులు, సిస్టమిక్ మందులు, తర్వాత ట్రాన్స్లామినర్ యాక్షన్ ఉన్న మందులు. కాంటాక్ట్ మందులు ఏవి అంటే ఏవైతే వ్యాధి రాకముందు మనం కొడతామో, అడ్వాన్స్ స్టేజ్లో కొడతామో అవి ఆ పత్రాల పైన ఉండిపోయి ఎప్పుడైతే బ్యాక్టీరియా వస్తుందో అక్కడికే ఆపేస్తుంది కాంటాక్ట్ అవ్వడంతో. అదే సిస్టమిక్ అనుకోండి, ఇప్పుడు ఈ తోటలో చూడండి చాలా సివియర్గా బ్యాక్టీరియల్ బ్లైట్ వచ్చేసింది. ఇట్లాంటి వాటికి కాంటాక్ట్ ప్లస్ సిస్టమిక్ రెండు కలిపి ఉన్న మందులు వాడుకోవాలి. అంటే kocide, curzate, derecho, తర్వాత అదేవిధంగా sarthak, acrobat, merivon, polyram ఇలాంటి వివిధ రకాల కంపెనీల్లో చిన్న మందులతో పాటు పెద్ద మందుల్ని కలిపి వీటితో పాటు ఖచ్చితంగా antibiotics ఇంతకుముందు వీడియోలో మనం మాట్లాడుకున్నాము, స్టెప్టోసైక్లిన్, plantomycin, వ్యాలిడోమైసిన్, కాస్గోమైసిన్ ఇలాంటి వాటిని కలుపుకొని ఒక్కోసారి ఒక్కోటి రొటేషన్ చేసుకుంటూ, ఇక్కడ ఫంగిసైడల్ రొటేషన్ కూడా చాలా ముఖ్యం. ఒకటే రకం fungicides వాడితే కూడా ఆ మచ్చ కంట్రోల్ కాదు, వ్యాధి నిరోధకత పెంచుకొని ఆ మందులు కూడా పనిచేయకుండా పోతాయి. కాబట్టి ఖచ్చితంగా టమోటాలో కానీ ఎటువంటి వాటిలో అయినా కూడా ఫంగిసైడ్ రొటేషన్ అంటే ఒకటే తెగుళ్ళ మందులను కొట్టకుండా మార్చి మార్చి వాడుకోవాలి. ఇంకా అదేవిధంగా ధనుకా కంపెనీలో kirari కానీ, తర్వాత అదేవిధంగా nissodium, ఇలాంటివన్నీ మార్చి మార్చి antibiotics తో కలుపుకొని కొట్టడం వల్ల ఈ బ్యాక్టీరియల్ బ్లైట్ని కంట్రోల్ చేసుకోవచ్చు. చూడొచ్చు, ఈ తోటలో క్రమంగా కొడుతూ రావడం వల్ల పైన వాటికి కొద్ది కంట్రోల్లో ఉంది. ఇంకా అదేవిధంగా ఈ తోటకి ఇంకా మందులు స్ప్రే, రకరకాల మందులు నెక్స్ట్ కాంబినేషన్స్లో వాడుకోవడం వల్ల దీన్ని పూర్తిగా అరికట్టుకోవచ్చు.